మీరు చూస్తున్నారు YVN news. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
లోక్సభ స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాను అభినందిస్తున్న ప్రధాని మోదీ. చిత్రంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు. ఓం బిర్లాయే సభాధిపతి. 12 నిమిషాలలోనే పూర్తయిన ప్రక్రియ. మూజువాణి ఓటుతో నిర్ణయం. డివిజన్ కోరని ప్రతిపక్షాలు. సభాపతికి ఎన్నికలు 48 ఏళ్లలో ఇదే తొలిసారి. కుప్పంలో టీడీపీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు. సమావేశానికి హాజరైన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. పనిచేసే కార్యకర్తలకే పదవులు. పిఈఎస్ వైద్య కళాశాలలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలతో చంద్రబాబు భేటీ అయ్యారు. నా వెంట తిరిగే వారికే కాకుండా పనిచేసే కార్యకర్తలకు పదవులిస్తా. కులమతాల పట్టింపు లేకుండా ప్రోత్సహిస్తా. గత 5 ఏళ్లలో ఎవరెవరిపై ఎన్ని కేసులు పెట్టారో ఆ వివరాలు అందిస్తే చట్టపరంగా తొలగించేందుకు పార్టీ పరంగా ప్రయత్నిస్తా. భవిష్యత్తులో వైకాపా నాయకులు తెలుగుదేశం కార్యకర్తలు జోలికి రావాలంటే భయపడేలా చేస్తా. రాజకీయ ప్రేరేపిత రౌడీ షీట్లు ఎత్తివేయండి. రాష్ట్రంలో నేరాల శాతం 0గా ఉండాలి. అధికారులు వేగంగా, సమర్థవంతంగా పనిచేయాలి. కుప్పంలో అధికారులతో నిర్వహించిన సమావేశంలో సీఎం చంద్రబాబు. విశాఖను డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేద్దాం. డ్రగ్స్ నియంత్రణకు 100 రోజుల సత్వర ప్రణాళిక. యువత డ్రగ్స్కు దూరంగా ఉండి భవితకు బంగారు బాటలు వేసుకోవాలి. హోంమంత్రి వంగలపూడి అనిత. గంజాయిని సమూలంగా నిర్మూలిస్తాం, స్పష్టం చేసిన హోంమంత్రి అనిత. హోంమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి రాష్ట్రంలో గంజాయి, ఇతర డ్రగ్స్ను సమూలంగా నిర్మూలించడానికి పనిచేస్తున్నానని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బుధవారం విశాఖపట్నంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారితో మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని ప్రతిజ్ఞ చేయించారు.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
డ్రగ్స్కు దూరంగా ఉంటామని విజయవాడలో యువతతో ప్రతిజ్ఞ చేయిస్తున్న డీజీపీ ద్వారకా తిరుమలరావు. వేదికపై డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి, నగర CP Ramakrishna, joint director Ramakoteswararao. Pinnelli arrest, ఈవీఎంల ధ్వంసం, సీఐపై హత్యాయత్నం సహా మరో 2 కేసుల్లో చర్యలు. అంతకు ముందే ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు బెయిలిస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని వెల్లడి.
వైజాగ్ స్టీలును శైలిలో విలీనం చేయాలి. కేంద్ర మంత్రి కుమారస్వామికి బీజేపీ ఎంపీలు వినతి. విశాఖ ఉక్కును స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్లు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని కోరారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెంచిన పెన్షన్లను జూలై 1వ తేదీన లబ్ధిదారుల ఇళ్ల వద్దనే అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గ్రామ, వార్డు సచివాలయం సిబ్బందిని వినియోగించుకోవాలని, అవసరమైన చోట ఇతర శాఖలకు చెందిన ఉద్యోగులను పరిగణలోనికి తీసుకోవాలని సూచించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ బుధవారం ఆదేశాలు జారీ చేశారు. 4 రోజుల పాటు వర్షాలే. రాబోయే 4 రోజులు జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉందని పరిశోధనా కేంద్రం వాతావరణ విభాగం శాస్త్రవేత్తలు ఒక ప్రకటనలో తెలిపారు. రోజుకు 10 నుంచి 25 మిల్లీమీటర్ల వర్షం పడుతుందని అన్నారు. టోల్గేట్ ఛార్జీల రద్దుకు చర్యలు అభినందనీయం. అగనంపూడి టోల్గేట్ ఛార్జీల రద్దుకు చర్యలు చేపట్టడం అభినందనీయమని ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు చిన్ని యాదవ్ పేర్కొన్నారు. బుధవారం గాజువాక క్యాంప్ ఆఫీసులో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుని కలిసి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏళ్ల తరబడి అనధికారికంగా వాహనదారుల నుంచి టోల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారన్నారు. వాహనదారులు ఇబ్బందులకు గురిచేసి ఇష్టానుసారంగా వ్యవహరించారన్నారు. జగన్ చిత్రపటం తొలగింపు. మాసాపేట పంచాయతీ కార్యాలయంపై మాజీ ముఖ్యమంత్రి జగన్ చిత్రపటంతో ఉన్న బోర్డును బుధవారం తొలగించారు. గ్రామ పెద్దల సూచన మేరకు అధికారులు బోర్డును తీయించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడినా కొన్ని చోట్ల జగన్ చిత్రపటాలతో బోర్డులు ఉండటం ఏంటని పలువురు ప్రశ్నించారు. ప్రమాదానికి ఏం తెలుసు వాహనం లేదని. నక్కపల్లిలో అగ్నిమాపక వాహనం మరమ్మతులకు గురి కావడంతో అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు మంటలు ఆర్పేటప్పుడు దేవుడిపై భారం వేయాల్సి వస్తుంది. ఈ కేంద్రం వద్ద ప్రస్తుతం వాహనం లేకపోవడంతో తుని, యలమంచిలి వాహనాలే దిక్కవుతున్నాయి.